Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి mutton curry అండి. అది రెస్టారెంట్లో ఫంక్షన్లో చేసే mutton curry అనమాట. అది ఎలా చేశారో, ఏమేమి వేశారో మీకు కొలతలతో మరీ చెప్తానండి. ఇరవై కేజీలు మటన్ ఎలా చేసుకోవచ్చో ఇది చూసి నేర్చుకోవచ్చు అనమాట. అంత బాగా చేశారు, చాలా టేస్ట్గా ఉందండి. గ్రేవీ అయితే చాలా బాగుంది. అది మీరు చూడాలంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే బటన్ ప్రెస్ అవుతుందండి. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేసి లైక్స్ ఇచ్చి ముందుకు నడిపించండి. ముందుగా ఇలా పెద్ద స్టవ్ మీద చేశారనమాట. స్టవ్ వెలిగించి కళాయి పెట్టారండి. ఇందులో ఒక ముప్పావు కేజీ ఫస్ట్ నూనె వేశారు. పావు కేజీకి ఎక్కువే ఉంటుంది అనమాట, పావు కేజీకి ఎక్కువే ఉంటుంది. అందులో మసాలా సామాన్లు వేసారండి. మసాలా అంటే బిర్యానీ సామాన్లు వేసారనమాట. బిర్యానీ సామాన్లు ఒక పావు కేజీ వరకు వేశారు. అలాగే కరివేపాకు కూడా వేశారు. ఆనియన్స్ ఐదు కేజీలు ఉల్లిపాయలు వేశారండి. ఇలా పొడవుగా ముక్కలు కోసేసి ఐదు కేజీలు వేశారనమాట. ఇందులో పసుపు వేశారండి. పసుపు ఒక యాభై గ్రాములు పసుపు వేశారు. పచ్చిమిర్చి కూడా వేశారండి. ఒక కేజీ వరకు వేశారనమాట. దగ్గరగా కేజీకి అంటే ఒక అర కేజీ వేశారండి. అలాగే అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర కేజీ వేశారు. జీలకర్ర పొడి, ధనియాల పొడి వేశారండి, పావు కిలో పావు కిలో. అలాగే కసూరి మేతి కూడా వేశారు. వేసి బాగా కలిపారనమాట. బాగా కలిపిన తర్వాత ఇందులో మటన్ కూడా వేశారండి. ఇరవై కేజీలు మటను వేశారు. వేసి ముక్క బాగా మగ్గే వరకు ఫ్రై చేశారనమాట. చూడండి, ఇలా ముక్క బాగా మగ్గింది కదా. ఇందులో ఒక కేజీన్నర టమాటాలు వేశారండి. అది కొంచెం స్కిప్ అయిందనమాట. చూడండి, లోపల కనిపిస్తున్నాయి టమాటాలు. అలాగే కొబ్బరి చిప్ప కూడా వేసేసారు. కొబ్బరి పేస్ట్ కాకుండా కొబ్బరి చిప్ప వేశారనమాట. వేసి బాగా కలిపి ఇందులో అర కేజీ కారం వేశారు. కొబ్బరి చిప్ప అంట పేస్ట్ కన్నా అలా వేస్తే బాగుంటుందటండి, చాలా బాగుంది. వాటర్ వేశారండి. తర్వాత కొంచెం అవి మగ్గిన తర్వాత వాటర్ వేశారు. అలాగే జీడిపప్పు పేస్టు, దోసపప్పు పేస్ట్ కూడా వేశారనమాట అండి. అవి రెండూ కలిపి అర కేజీ పైనే ఉంటుందన్నమాట.
ముప్పావు కేజీ వేశారటండి, ముప్పావు కేజీ వేశారంట. వేసి ఇందులో బాగా కలిపారు. ఆ పేస్ట్లు వేయడం వల్ల ఏటో కానీ చాలా టేస్ట్గా ఉందండి. బాగా అందరికీ నచ్చేసింది. వాటర్ వేస్తున్నారనమాట. వాటర్ వేసి బాగా కలిపారు. అదే చికెన్లో అయితే ఇంకా కొంచెం ఎక్కువ వేస్తారటండి, కానీ మటన్కి ఇలా అర కేజీ ముప్పావు కేజీ అలా వేస్తే సరిపోతుందంట. రెండు కలిపి పేస్టు, దోసపప్పు జీడిపప్పును ఇందులో పావు కిలో ఉప్పు వేశారనమాట. పావు కిలో ఉప్పు వేసి బాగా కలిపారండి. కింద మాడిపోకుండా చూసుకుంటూ కలిపారనమాట. మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించారు. ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసారండి. ఇదిగో చూడండి, ఇలా ఉడికిందో లేదో చూసారనమాట ఆయన. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడికించారండి. వాళ్ళు ఏంటో కలుపుతూనే ఉడికించేస్తున్నారండి. మనమైతే మూత పెట్టి ఓ పావు గంట పది నిమిషాలు అలా మటన్ ఉడికిస్తూ ఉంటాం, కానీ వాళ్ళు మూత పెట్టే ఉడికించేస్తున్నారు. ఇందులో గరం మసాలా పౌడర్ వేశారండి, పావు కిలో. పావు కిలో గరం మసాలా మటర్ మా మసాలా అదేండి, మొత్తం దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఉంటాయి కదా, అంత పొడి వేశారనమాట. వేసి మూత పెట్టి మళ్ళీ మీడియం ఫ్లేమ్లోనూ ఒక ఐదు నిమిషాలు ఉడికించారు. ఉడికించిన తర్వాత ఇందులో పుదీనా వేస్తున్నారండి. కొత్తిమీర కాకుండా పుదీనా వేశారు. మటన్లో పుదీనా వేశారండి, కొత్తిమీర కాకుండా పుదీనా వేసి బాగా కలుపుతూ ఉన్నారనమాట. మూత పెట్టడం తక్కువేనండి, మూత ఒక రెండు సార్లు పెట్టినట్టున్నారంతే. అలా కలుపుతూనే ఉడికించారు. ఇంకా ఉడకాలని చెప్పి ఇలా మూత పెట్టి మూత పైన బొగ్గులు వేసారనమాట. వేడి చికెన్కి కూడా అలాగేసారు, మటన్కి అలాగేసారండి. చూడండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టారనమాట. మూత తీసిన తర్వాత కూర అయితే ఇలా ఉంది చూడండి. మొత్తం కూర అంతా దగ్గర పడిపోయింది. నాకైతే రెండు కూరలు ఒకేసారి చేయటం వల్ల చికెన్ ఏదో మటన్ ఏదో తెలియలేదండి. రెండు కూరలు చేసిన తర్వాత ఒకేలా కనిపించాయి. చూడండి, గ్రేవీ అంతా బాగుంది, ఆయిల్ కూడా పైకి వచ్చేసిందండి. కర్రీస్ అయితే చాలా బాగా చేశారండి ఆయన. కాకినాడ సుబ్బయ్య హోటల్లో పనిచేస్తారు ఆయన. ఆయన మా పిన్ని వాళ్ళ బావగారు అల్లుడు అనమాట. చాలా బాగా చేశారు. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching.